నమస్తే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్కి స్వాతం టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మాధ్యులు వారి కార్యాలయం హైదరాబాద్ భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాష్ట్ర ఆర్ ఆర్ అండ్ బి యంత్రాంగాన్ని అప్రమత్తం చేసిన మంత్రి ఈ రోజు రాష్ట్రంలో రెడ్ అలర్ట్ జారీ చేసిన పదకొండు జిల్లాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించిన మంత్రి తెగిపోయేందుకు అవకాశం ఉన్న చెరువులు కుంటలకు తక్షణ రక్షణ చర్యలను చేపట్టాలని ఆదేశం నిరంతరం అధికారులతో టెలిఫోన్ లో మాట్లాడుతూ చేపట్టాల్సిన సహాయక చర్యలపై సూచనలు చేస్తున్న మంత్రి ఇంత రెండు రోజులుగా తెలంగాణ యావత్ ఒక మోస్తాగా స్టార్ట్ అయ్యి భారీ వర్షాల మూలంగా ఈరోజు గ్రామాలలో కానీ చెరువులు కుందలు నింపడం కానీ పట్టణాలలో ఇళ్ళ నీళ్ళు చేరడం కానీ ఇంకా కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయి ఎలక్ట్రిసిటీ పరిస్థితి కూడా కరెంట్ పోయి అక్కడక్కడ కరెంటు తీగలు తగడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి అందుకనే జిల్లా కలెక్టర్లు ముఖ్యంగా నేను ఉద్యోగం చేసేది ఏంటంటే మీరు అప్రమత్తంగా ఉండి టోల్ ఫ్రీ నెంబర్ బట్టి ఎక్కడ ఏం జరిగినా మీకు ఎమ్మడో చెరువులు దిగినా రోడ్డు దిగినా ఎక్కడ ఎలక్ట్రిసిటీ ఏమైనా డ్యామేజ్ అయినా మీరు ఎమ్మెడో వాట్సాప్ నెంబర్ లో వీడియోస్ పెట్టమని చెప్పండి పాటు రెవెన్యూ పోలీస్ ఇరిగేషన్ శాఖ అలాగే నా డిపార్ట్మెంట్ ఆర్ఎంపి శాఖ అధికారులు కూడా కూర్చున్నా ఎక్కడ రోడ్లు కట్టయినా మీరు వెంటనే తాత్కాలికంగా మరణం చేసి దాన్ని చర్యలు తీసుకోవాలని పంచాయతీ రోజు రోడ్లు కూడా గ్రామాలలో తెగిపోయి తెలవ్ పోయి నీళ్ళలో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది వాతావరణ సృష్టి ప్రభావం ఇంకా మూడు రోజులు అతి భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు అని చెప్తున్నాం అత్యవసర పరిస్థితి తప్ప ఎవ్వరు కూడా బయటకి ఇన్నెలకెళ్ళి బయటకు వెళ్ళొద్దని గవర్నమెంట్ కూడా కూడా స్కూల్ కూడా ప్రకటించడం జరిగింది మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం కూడా తప్పకుండా మీరు ఈవెన్ మినిస్టర్ అయినా మాకు కూడా ఎమ్మడే ఇన్ఫర్మేషన్ పంపొచ్చు మేము సంబంధించిన అధికారులకు పంపిస్తాం అవసరం మేము కూడా స్వయంగా ఫీల్డ్ లోకి వస్తాం మీకు అండగా ఉంటామని దాని ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ అధికారులకు కలెక్టర్ గారికి చెప్పేది ఈ చెరువులు పేరుసారి చెరువుతో గ్రౌండ్ వాటర్ పడిపోయి చాలా ఇబ్బంది పడి ఆల్మోస్ట్ ఆ క్రాప్ వాళ్ళేలాగా ఉండే పోయినసారి ఇక్కడ వర్షాలు లేవు కర్ణాటకలో వర్షాలు లేక ఈసారి వర్షాలు వచ్చినాయి కాబట్టి ఎక్కడ చెరువు ప్రీచ్ అయినా విత్ ఇన్ అవర్స్ లోనే దాన్ని సిమెంట్ బస్తాలు వేసి మన ఇసుక బస్తాలలో నింపి ఆ చెరువు నీళ్లు వృధా పోకుండా ఆపాలని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను మీరు ఈ మూడు రోజులు ఎవరు కూడా సెలవులు పెట్టదు ఏ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎందుకంటే కాలనీలలో మునిగి స్లమ్స్ లో మల్లగొండ కానీ హైదరాబాద్ కానీ సమ్స్లలో నీళ్లు పోతే ఈ డ్రైనేజ్ నీళ్లతో అదే నీళ్ళలో ఉండడం దాంతో ఇప్పటికే చికెన్ గునియా మలేరియా వైరల్ ఫీవర్ తో వేలాదిగా గత వారం రోజులుగా మనం చూస్తున్నాం ప్రతి జిల్లాలో కూడా ఎంతో ఈ వైరల్ ఫీవర్ తో చికెన్ గునియాతో బాధపడుతున్నాం ఇక్కడి నుంచి పంపించే ఏర్పాట్లు చేస్తాం మళ్ళా ముఖ్యంగా పిల్లలకు కానీ ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి చెప్తున్నాం కరెంట్ పోయిందని చెప్పి కరెంట్ స్తంభానం తాగడం మీటర్లని ఇంట్లో ఉన్న ఇంప మొలాలని ఎన్ని పట్టుకుంటే ఏంటంటే షార్ట్ సర్క్యూట్లు ప్రమాదాలు పోయే ప్రమాదం ఉంది కాబట్టి మీరు కరెంట్ లేకున్నా సరే మీరు ఎవరు కూడా దాని జోలికి పోతున్నారని విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ఈ ప్రభుత్వం ఇలాంటి వర్షాలు రావడం చాలా సంతోషం ఎందుకంటే మనం పెద్ద సంవత్సరం చాలా ఇబ్బందులు పడ్డం కానీ దాని తగ్గట్టుగా ప్రభుత్వం ఇప్పటికీ అన్ని చర్యలు తీసుకుంది సీఎం గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నారు చీఫ్ సెక్రటరీ గారు కూడా కలెక్టర్ రివ్యూ చేస్తున్నాం నేను ఈ రోజు ఉదయం కూడా నాలుగు గంటలకే మున్సిపల్ కమిషనర్స్ కు కలెక్టర్స్ పర్సనల్ గా ప్రత్యేకంగా ఫోన్ లో మాట్లాడి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది మీ అందరూ కూడా జాగ్రత్తగా ఉన్నారు ఈ మూడు రోజులు ఒక్కటే విజ్ఞప్తి ఏంటంటే ఇక మీకు తప్పదు అన్నప్పుడే మాత్రం నేను రోడ్డు మీద రండి ఎందుకంటే రోడ్డు మీదకి వెళ్ళినా ట్రాఫిక్ జామ్ తో పాటు నీళ్లలో రోడ్లన్నీ మునిగిపోయినాయి వచ్చే సంవత్సరం ఈ పరిస్థితి ఉండదు హైదరాబాద్ లో కానీ డిస్టిక్ లో కానీ ఎందుకంటే హైదరాబాద్ చేపట్టి లేక్లను ప్రణి మొత్తం ఎఫ్పీఎస్ చెరువులు బొఫ్ఫర్ జోన్లు ముస్లి సందర్భంలో ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాం కాబట్టి గురుచుగడ్ చెరువులాగే ఎంత వర్షం వచ్చినా చెరువులకి నీళ్ళు కిందికి వెళ్ళిపోయే విధంగా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మంచి కార్యక్రమం తీసుకుంటూ అందుకే అందరూ జాగ్రత్తగా ఉన్నారని Thank you.